అందరికీ వందనాలు. దేవుని యొక్క కృపలో నివసించడం మహా గొప్ప భాగ్యం. మరి అట్టి దేవుని కృపను పొంది జీవించడం ఎంత భాగ్యమో మరి ఈ గొప్ప కీర్తన ద్వారా ఒకసారి జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేస్తున్నా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట అనే ఈ కీర్తన. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు, మోడు బారిన జీవితాలను చిగురింపజేయగలవు నీవు. మారానుభవం మధురముగా మార్చగలవు నీవు, మారానుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించనా, ఆకువాడక ఆత్మఫలములు ఆనందముతో ఫలించనా. జీవజలముల ఊటైనా నీయోరను నన్ను నాటితివా, జీవజలముల ఊటైనా నీవోరను నన్ను నాటితివా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా, వాడబారని స్వాస్థ్యము నాకై పరమందు దాచియుంచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను పిలచితివా. వాగ్దాన ఫలము అనుభవింప నీ కృపలో నన్ను పిలచితివా. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. దేవుని కృపలో మనము జీవించుట ఇహలోకమందు పరలోకమందు సకలమైన ఆశీర్వాదాలకు కారణమవుతుంది. కానీ మొదటి కీర్తనలు మొదటి వచనం నుంచి చెప్పినట్లుగా, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడని చెప్పిన విధముగా దేవుని కృప మనకు కావాలనంటే దైవ మార్గానికి భిన్నమైనటువంటి మార్గాలు ఉపదేశించి, అలాంటి అలవాట్లు మనకు చేసి, అలాంటి యోచనలు మన మనసులో నింపి, అలాంటి మార్గములో మనల్ని ఆకర్షించి నడిపింపజేసేటువంటి దుష్టులు మన సమాజంలో, మన ఇంట్లోనే కావచ్చు, మన వీధిలోనే కావచ్చు, మన ఇరుగు పొరుగు వారిలోనే కావచ్చు, బంధువుల్లోనే కావచ్చు ఉంటారు. అయితే వాళ్ళ ప్రభావాలకు మనం లోను కాకుండా, వాళ్ళ ఆలోచన చొప్పున నడవకుండా, మనకు క్లారిటీగా వాక్యంలో చెప్పినట్లుగా దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోటను కూర్చుండక అని చెప్పినట్లుగా ఈ సూత్రాన్ని, అంటే నెగిటివ్ ఎనర్జీస్ని, నెగిటివ్ థాట్స్ని, నెగిటివ్ వైబ్రేషన్స్ని మనలో నింపేటువంటి వారి విషయంలో మనం జాగ్రత్త పడి వారి మార్గాల్లోనికి పోకుండా, వారి ఆలోచనలు మన ఆలోచనలోనికి రానివ్వకుండా మనం జాగ్రత్తగా ఉంటే దేవుని కృప మన ఎడల ప్రతి దినము మరెక్కువ మరెక్కువగా విస్తరింపబడడం అనేది జరగకుండా ఆపడం ఎవరి సాధ్యం కాదు. మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అయిపో వస్తుండగా రాబోయేటువంటి నూతన సంవత్సరంలో మనమందరం కూడా ఈ సూత్రం ఫాలో అవుతూ దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా, పాపుల మార్గాన్ని నిలవకుండా, అపహాసకులు కూర్చుండే చోటన కూర్చుండకుండా, మన యొక్క మనసులో ఎప్పుడు కూడా దేవుని గొప్ప గొప్ప వాక్యాలు, జ్ఞానము ఎల్లప్పుడూ ధ్యానంలో ఉండేటట్లుగా చూసుకొని నూతన సంవత్సరంలో మనము దేవుని కృపలో వర్ధిల్లాలని ప్రార్థిస్తూ ఈ యొక్క పాటని, చిన్న సందేశాన్ని ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. మరి దేవుని విషయాల్లో ఏదైనా మీకు ప్రశ్నలు, సందేహాలు ఉన్నట్లయితే seven nine eight nine one double two six eight three seven nine eight nine one double two six eight three అనే వాట్సాప్ నంబర్కి దయచేసి, లేదా ఇన్స్టాగ్రామ్ మెసెంజర్కి నాకు మీ ప్రశ్నలను తెలియజేస్తే మరి దైవిక జ్ఞానంతో తెలియజేయుటకు నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాను. అందరికీ వందనాలు.